రెండు జతనా? పక్క పక్క లేట్ దాని.
పాలపల్లె.
ఇంకా వేసలేదు.
పాలపల్లె.
పాలపల్లె.
1.50 చెప్పిన.
ఒక్కదానికే ఒక్కదానికే పాలపల్లట 1,50,000 చెప్తున్నాడు.
లక్ష లోపల చెప్పమంటున్నారు.
1,50,000 అంట.
లోపల చెప్పమంటున్నారు.
లోపల చెప్పమంటే ఎంత అంటున్నారు మరి?
లక్ష లోపల చెప్పని 95 అంటున్నారు.
95 అడుగుతున్నారు. మీరెంతున్నారు ఫైనల్గా?
10కైతే పట్టుకోను.
1.10 అయితే పట్టుకోను. ఏమన్నా పోతుందా? ఏమన్నా నేర్పిందా? ఏమన్నా పని గిట్లా కాడేయాలి వాటికి ఇట్లా ఏమన్నా?
లేదు, బండదే. గాడి లేదు, టైర్ పోయింది కానీ.
టైర్ బేటాలు పోయింది. చూపించు సార్ పళ్ళు. ఫండ్స్ ఇంకా పళ్ళు వేసలేదట, అనిపిస్తలేదు. ఏ ఉండు, ఇది పళ్ళు వేసిందా? ఏ ఛానల్ ఇది? Purna farms.
రెండు అయితే 55 అడుగుతున్నానా? 1,55,000.
రెండింటికి 1,55,000 అడుగుతున్నారు.
80 పైన అయితే ఇస్తాను.
1,80,000 పైన అయితే రెండు ఇస్తావు.
970 47 322 42.
970 47 322 42. అది ఊరేది మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఒకటి పాల పళ్ళలో ఉంది, ఒకటి పళ్ళు దులిపింది కదా అది.
ఒక పళ్ళు దులిపి.
ఒక పళ్ళు దులిపింది. నచ్చితే గిన మాట్లాడుకోవచ్చు. మరి ఎంత హైట్ ఇవి?
హైటు 60.
60 సైజ్ అంటున్నాడు, కొద్దిగా తగ్గుండొచ్చు. అవసరం అయితే చూసుకొని మాట్లాడుకోవచ్చు మరి ఇట్లతో.